హాయ్ ఫ్రెండ్స్, అబ్బో పొద్దున కరెక్ట్గా తొమ్మిదింటికి వచ్చా. ఇది అది ఐదు ఎలా తగలబెట్టాక నా కళ్ళు చెత్తారం పోయినట్టుంటుంది. అసలు ఏంది ఈ పొగ చూడండి, అసలు బాటలు ఎట్లా ఉండయో అటు ఇటు. అబ్బో తగలబెడతాం పెద్ద ఈజీ అనుకుంటారు కానీ తగలబెడతాం అంత కష్టమా, చెత్త తగలెత్తిన అర్థం అయిద్ది. చూడాలని చూడాలేసి కొడుతుంది గాలి, కంట్లోకి పొగెళ్ళి ఆ దుమ్ము పడి అస్సలు కళ్ళు మంట మామూలుగా కాదు. నిన్న ఒక ఐదు ఎకరాలు అయిపోయింది, ఇవాళ ఒక ఐదు ఎకరాలు అయిపోయింది. రేపేమో ఎత్తబెట్టాలి ఫ్రెండ్స్. ఇదంతా అయ్యేది కాదు కానీ కానీ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో చల్లటం, చల్లితే వర్షం పడితే ఏమన్నా పాద్దాం విత్తనాలు అన్న దాని గురించి ఆలోచించి చల్ల, అదే ఇప్పుడు తేడా చేసింది మమ్మల్ని. లేకపోతే అప్పుడే చల్లినట్టు ఈ పాటికి మొక్క మూడు ఆకులు నాలుగు ఆకులు వేసేది, మూడు ఆకులు వేసేది గట్టిగా. ఇదిగో అందరూ ఎదబెట్టేసుకున్నారు. ఇదిగో గడ్డి కట్టర వేసేసి ఇంక ఎదబెడతారన్నమాట రేపు. అయితే మాత్రం బా కళ్ళు మంట సెగ, అసలు గొంతు ఆరిపోతుంది నాకు. ఇదిగో మొన్న తగలబెట్టింది ఇది, నేను నిన్న తగలబెట్టే మాట. ఇవాళ మా మామయ్య వాళ్ళది, నేనే నా తగలబెట్టుకున్నాను. అబ్బో అసలు ఏంది అసలు మామూలుగా కాదు. కానీ ఇంత రిస్క్ పడేది వాళ్ళం కాదు, కానీ గబుక్కన చల్లపాటాన తేడా పడిపోయింది ఆ వారం ఫ్రెండ్స్. వడ్డు ఆడండి. ప్రస్తుతానికి మాత్రం వడ్డు ఇక్కడే ఉండి ఒక పది బస్తాలు తిండి తీసుకున్నాను. నా లేకపోయినా తిండి తీసుకోవాలి, మెయిన్ పాయింట్ అది. ఇగో ఎదబెట్టేసింది మొత్తం కంప్లీట్గా ఎదబెట్టేసేసారు. అదొక్కటే ఆగింది, ఈ ప్లేస్లో ఆగింది. నాలుగు తొమ్మిది ఎకరాలు ఆగింది మొత్తం ఎదబెట్టేశారు. వాళ్ళ మొక్క జా మూడు అంగుళాలు బయటకు వచ్చింది మొక్క. ఎంతవరకు చాలా మొక్క ఏది ఎదబెడితే కదా దున్నేసి రేపు ఎదబెట్టేద్దాం ఫ్రెండ్స్. బాయ్.